హాయ్ అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. రామలక్ష్మిని చూసి అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక శౌర్యని చూసి అమ్మ ఇంకా దేవుడి దయ, ఇంకా శౌర్యకు ఏం కాలేదు అని ఈ విధంగా అందరూ అనుకొని అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక రామలక్ష్మిని చూసి అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక రఘురామ్ మాత్రం ఏదో ఆలోచించుకుంటూ ఉంటారు. ఏమైందండి, ఏం ఆలోచిస్తున్నారు అని ఈ విధంగా జానకి అడగగానే, ఏం లేదు జానకి, అసలు నిజాలు ఏం తెలుసుకోకుండా శౌర్యని చాలా బాధ పెట్టి ఉన్నాను. ఇప్పుడు ప్రశాంత్కిచ్చి పెళ్లి చేస్తే మాత్రం నా బిడ్డ జీవితం నాశనం అయ్యి ఉండేది. తమ్ముడు కోసం ఇంత చేస్తాడంటే నేను నమ్మలేకపోతున్నాను అని ఈ విధంగా రఘురామ్ అంటూ ఉంటాడు. ఇప్పుడు శౌర్య ముందడికి వెళ్ళాలంటే నాకు సిగ్గుగా ఉంది అనే విధంగా రఘురామ్ అనగానే రామలక్ష్మి, అలా మాట్లాడకండి నాన్న, మీకు నిజాలు తెలియకు తెలియలేదు కాబట్టి అలా మాట్లాడారు, ఇంకొకసారి అలా మాట్లాడకండి నాన్న అని విధంగా రామలక్ష్మి అంటుంది. అయినా ఆ ప్రశాంత్ గాడే మిమ్మల్ని మోసం చేశాడు, ఎప్పటికప్పుడు మిమ్మల్ని నమ్మిస్తూ మోసం చేస్తూ ఉన్నాడు, మీ తప్పు ఏం లేదు నాన్న అని విధంగా రామలక్ష్మి రఘురామ్ ఈ విధంగా చెప్తూ ఉంటాడు.
అంటూ ఉంటుంది.
ఇప్పుడు నా చేసిన మోసాలకి ఇప్పుడు ఇదొక్కటే ప్రయోజనం ఏంటంటే ఇప్పుడు శౌర్యను కాళ్ళు కడిగి శౌర్యతో నీకు పెళ్లి చేస్తాను రామలక్ష్మి అని ఈ విధంగా రఘురామ్ అంటూ ఉంటాడు. అది మాటలు విని అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఎంత తొందర చేస్తే అంత మంచిది, రేపే పంతులు గారిని రమ్మని ముహూర్తాలు పెట్టిస్తాను అని ఈ మాటలు విన రామలక్ష్మి సంతోషం పడుతూ ఉంటుంది. రామ, ఆద్య ఏది అని విధంగా శ్రీను అడగగానే, అవును బావా ఆది ఏది, హాస్పిటల్లో కూడా మనతోనే ఉంది కదా, ఇప్పుడు కనిపించట్లేదేంది అని విధంగా టెన్షన్ పడుతూ రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే నేను బయటికి వెళ్తాను, ఆద్య ఎక్కడుందో చూసుకొని వస్తాను అని విధంగా శ్రీను అనగానే రఘురామ్ ఈ విధంగా అంటారు, లేదు మీ ఇద్దరు రెస్ట్ తీసుకోండి, ఎందుకంటే ఇంతసేపు వరకు మీరు హాస్పిటల్లో ఉన్నారు కదా, ఇప్పుడు రెస్ట్ తీసుకోండి, నేను వెళ్ళి చూసి వస్తాను, ఆద్య ఎక్కడుందో నేను తీసుకొని వస్తాను అని విధంగా చెప్పి బయటికి వెళ్తారు. ఇక రఘురామ్ ఒంటరిగా బయటికి వెళ్తాడు. మరోవైపు ఆద్య వాళ్ళ నాన్న ఫోటో పట్టుకొని, ఏవండి ఈ ఫోటోలో ఉన్న వారిని ఎక్కడైనా చూసారా, ఈయన మా నాన్న అని విధంగా అందరితో బ్రతిమాలుతూ చెప్తూ ఉంటుంది. ఇక చారు కూడా వాళ్ళ రౌడీలతో ఈ విధంగా చెప్తూ ఉంటుంది, ఈ ఫోటోలో ఉన్న ఆయనను ఎప్పుడైనా కనపడితే చంపేయండి, ఎందుకంటే ఈయన మా ఇంటికి పోతే నాకు ప్రాబ్లం అవుతుంది, కనపడితే చంపేయండి అనే విధంగా చెప్పగానే ఇక వెంటనే వెనకాల ఆద్య ఉంటుంది. ఆద్య ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, ఏవండి ఈ ఫోటోలో ఉన్న వారిని చూసారా, ఈయన మా నాన్న అని అందరితో అడుగుతూ ఉంటుంది. అది చూసిన చారు, ఆద్య నువ్వు ఈ వీధులు పట్టుకొని తిరుగుతున్నావా, నేను చెప్పాను కదా మీ నాన్న నా దగ్గర సేఫ్గా ఉన్నాడు అని, ఇప్పుడు ఈ వీధులు పట్టుకొని తిరుగుతున్నావేంటి అనే విధంగా చారు అంటూ ఉంటుంది. నేను చెప్పినట్టు చేస్తే మీ నాన్న నీ దగ్గరికి వస్తాడు అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. చలపతి కూడా ఈ విధంగా చెప్తూ ఉంటాడు, అదేదో మా అమ్మాయి చెప్పినట్టు చేస్తే మీ నాన్న వస్తాడు కదా, శ్రీను నన్ను మా అమ్మాయిని ఇద్దరిని కలిపితే మీ నాన్న కూడా వస్తాడు కదమ్మా అనే విధంగా చెప్పగానే ఆద్య మాత్రం చలపతి చెంప పగలగొడుతూ ఉంటుంది. ఏంటి మా నాన్న చెంప పగలగొడతావా? మీ నాన్న చెంప కాదు నీ చెంప కూడా పగల కొడతా అని చారు చెంప కూడా పగల కొడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు మా నాన్నను మీ దగ్గర పెట్టుకొని ఇన్ని నాటకాలు ఆడారు, అయినా సరే ఇవాళ మా నాన్న కోమల నుంచి బయటికి వచ్చారని నాకు తెలిసింది. ఇప్పుడు ఆ హాస్పిటల్లో కూడా లేరని నాకు తెలిసింది. ఇప్పుడు మా నాన్నను సాయంత్రం వరకు ఎలాగోలాగైనా నేను మా నాన్నను పట్టుకొని పెద్ద నాన్నకు చెప్తాను. పెద్ద నాన్నకు చెప్పినాక ఏమో ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా, అప్పుడు చెప్తాను మీ సంగతి అనే విధంగా ఆద్య చెప్పి వాళ్ళ నాన్న కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక వెంటనే చారు కూడా ఈ విధంగా అంటుంది, ఏంటి నాన్న ఇది ఇంత ట్విస్ట్ ఇచ్చిపోయింది అని ఈ విధంగా చారు కూడా చెప్తూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు ఈ కిషోర్ ఆద్య చేతికి దొరికాడనుకో మనం నరకమే. ఇప్పుడు ఆ కిషోర్ని ఎలాగలాగైనా మన రౌడీలతో చెప్పి చంపించాలని చూ చెప్దాం నాన్న, లేకుంటే ఇప్పుడు ఆ రఘురాం చేతిలో మనం చచ్చినట్టే అనే విధంగా చారు చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అవసరమైతే ఆ ఆద్యను కూడా చంపుతామని చెప్దాం, ఇప్పుడు దీని పీడ కూడా మనకు ఉండదు, దీని టెన్షన్ కూడా ఉండదు నానా అనే విధంగా చారు చెప్తూ ఉంటుంది. మరోవైపు ఆద్య కిషోర్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక రౌడీలు వచ్చి కిషోర్ని కిడ్నాప్ చేయడానికి సిద్ధపడిపోతూ ఉంటారు. ఇక ఆద్య ఆద్య అని పిలిచి కిషోర్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి మా డాడీ పిలిచినట్టు వినపడుతూ ఉంటుంది అని ఈ విధంగా ఆద్య విని చుట్టుపక్కల మొత్తం వెతుకుతూ ఉంటుంది. అమ్మ ఆద్య అని గట్టిగా పిలవగానే కిషోర్ని చూస్తూ ఉంటుంది ఆద్య. ఇక రౌడీలను చితకబాతుతూ ఉంటుంది. ఇక రౌడీలు కూడా ఆద్యను చంపడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే రఘురాం వస్తూ ఉంటాడు. ఇక రఘురాం రౌడీలను చితకబాది ఆద్యను వాళ్ళ నాన్నను కాపాడుతూ ఉంటారు. ఇక రఘురాం ఈ విధంగా అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా వీళ్ళ అంతే ఎవరు అనే విధంగా అడగగానే వీళ్ళంతా చారు మనుషులు పెద్దనాన్న అనే విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళంతా చారు మనుషులా అనే విధంగా అడిగి షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. అయినా కిషోర్కి తల మీద గాయాలేంటి, ఇలా ఉన్నాడేంటి మీ నాన్న అనే విధంగా ఆద్యని అడుగుతూ ఉంటాడు. మా డాడీకి యాక్సిడెంట్ అయింది పెద్దనాన్న, ఇన్ని ఇన్ని రోజుల వరకు కోమలా ఉన్నాడు, ఇదంతా నీకు చెప్పే విషయం చాలా ఉంది పెద్దనాన్న అనే విధంగా ఆద్య అంటూ ఉంటుంది. ఇక ఏంటమ్మా ఆ చాలా విషయాలు చెప్పాలంటున్నావు, ఏంటా విషయాలు అనే విధంగా రఘురాం అడగగానే ఇప్పుడు చారు అత్తయ్యకు పెళ్ళికిచ్చిన నగలు నక్లీ పెద్దనాన్న, అవి చెప్పడానికి మా నాన్న వస్తుంటే ఆ చలపతి యాక్సిడెంట్ యాక్సిడెంట్ చేశాడు పెద్దనాన్న. అప్పుడు యాక్సిడెంట్ చేయడం వల్ల మా నాన్న కోమలా ఉన్నాడు. ఇంతకు ముందుకే ఇవ్వాలనే మా నాన్న కోమల నుంచి బయటికి వచ్చారు. ఇప్పుడు మా నాన్నను చంపాలని చూస్తున్నారు పెద్దనాన్న అనే విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. అంతేకాదు పెద్దనాన్న, చారును శ్రీనును ఇద్దరిని కలపకపోతే మా డాడీని చంపేస్తాను అని బ్లాక్మెయిల్ చేసింది పెద్దనాన్న. అంతేకాదు పెద్దనాన్న, ఇప్పుడు గుడిలో నాటకం అవుతుంటే మంటలోకి తోసింది కూడా చారే పెద్దనాన్న. ఆ సంగతి నాకు కొన్ని రోజుల తర్వాతకి తెలిసింది. ఆ విషయం బయటికి చెప్తే మా నాన్నను చంపేస్తానని బ్లాక్మెయిల్ చేసింది పెద్దనాన్న ఆ చారుయే అని విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది రఘురామ్కి. మరోవైపు ఆద్య చాలా ఏడుస్తూ ఉంటుంది. ఊకో అమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు నాకు చెప్పావు కదా, చారు సంగతి నేను చూస్తాను అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ముగ్గురు ఇంటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు సాయంత్రం ఇక చారు ఇంటికి వస్తూ ఉంటుంది. ఏమో ఇప్పుడు ఇంటికాడ ఏం జరుగుతుందో ఏమో, మా రౌడీలకు చెప్తే ఏం చేయలేక వచ్చారు, ఇప్పుడు ఇంటికి పోతే ఏం జరుగుతుందో ఏమో అని భయపడుకుంటూ ఇంటికి వస్తుంది చారు. ఇక చారు గుమ్మం దాటుతూ ఉంటే రఘురామ్, ఆగు చారు, నువ్వు.